భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఏడుళ్ళ బయ్యారం గ్రామంలో ఈ నెల 7వ తేదీ నుండి ప్రారంభం కానున్న జాతీయ స్థాయి అండర్-17 బాలుర కబడ్డీ పోటీలకు సంబంధించి చేపడుతున్న ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ సోమవారం క్షేత్రస్థాయిలో ప్రత్యక్షంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన పినపాక జిల్లా పరిషత్ హైస్కూల్ ఆవరణలో కబడ్డీ పోటీల నిర్వహణ కోసం చేపడుతున్న ప్రాంగణ అభివృద్ధి పనులు, కబడ్డీ కోర్టుల నిర్మాణం, ప్రేక్షకుల గ్యాలరీ, క్రీడాకారుల వసతి సదుపాయాలు, భద్రతా ఏర్పాట్లు, పారిశుద్ధ్యం, తాగునీరు, విద్యుత్ సరఫరా, రవాణా సౌకర్యాలు, వైద్య సేవలు తదితర అంశాలను జిల్లా కలెక్టర్ ప్రత్యక్షంగా పరిశీలించి సంబంధిత అధికారులకు స్పష్టమైన అధికారాలు, సూచనలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, జాతీయ స్థాయిలో కబడ్డీ వంటి ప్రముఖ క్రీడా పోటీలను భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నిర్వహించడం జిల్లాకు గర్వకారణమని తెలిపారు. రాష్ట్ర స్థాయిలోనే కాకుండా దేశవ్యాప్తంగా జిల్లాకు మంచి పేరు తీసుకువచ్చే కార్యక్రమం కావడంతో ఎక్కడా లోపం తలెత్తకుండా అత్యుత్తమ ప్రమాణాలతో పోటీలు నిర్వహించాలని అధికారులను ఆదేశించారు. క్రీడాకారులు, కోచ్లు, సాంకేతిక నిపుణులు, రిఫరీలు, అధికారులు, మీడియా ప్రతినిధులు, క్రీడాభిమానులు పెద్ద సంఖ్యలో హాజరయ్యే అవకాశం ఉన్నందున ముందస్తు ప్రణాళికతో అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని ఆయన తెలిపారు. క్రీడాకారుల సౌకర్యాలపై ప్రత్యేక దృష్టి సారించాలని కలెక్టర్ సూచించారు. వసతి గృహాల్లో పరిశుభ్రత, నాణ్యమైన భోజన ఏర్పాట్లు, స్వచ్ఛమైన తాగునీరు, నిరంతర విద్యుత్ సరఫరా ఉండాలని తెలిపారు. క్రీడాకారుల ఆరోగ్య భద్రతపై 24 గంటల వైద్య సేవలు, అంబులెన్స్, ఫస్ట్ ఎయిడ్ కేంద్రాలు ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు. అత్యవసర పరిస్థితులు ఎదుర్కొనేందుకు వైద్య శాఖ, పోలీస్ శాఖ సమన్వయంతో పనిచేయాలని ఈ సందర్భంగా ఆయన సూచించారు.
అవును, నంబర్
నెంబర్ మీకు పెట్టాను సార్. ఇట్లా బస్సెస్ ఒక రెండు పెద్దవి ఉన్నాయి సార్. 94911.
ఉంది, ఉంది. అంటే మణుగూరు ఏరియాలో సరిపోతుంది కదా లైట్స్?
సరిపోతాయి సార్.
సఫిషియెంట్గా ఉన్నాయి. మీ వర్క్షాప్ నుంచి మీరు ఇస్తారు, ఇంకా వేరే వర్క్షాప్ నుంచి లైట్ వస్తే అయిపోతుంది. బస్సెస్ ఎవరు కంట్రోల్ ఉంటాయి?
ఎడ్యుకేషన్ జిఎంకి చెప్పాలంటే సార్, అది ఇక్కడ స్కూల్ అయితే ఇక్కడదే సార్. ఈ హెచ్ఎం మేడం ఏమన్నారంటే, ఆ రోజు మీటింగ్కి వచ్చారు, ఎడ్యుకేషన్ జిఎంకి చెప్పారు.
నాకు మాట్లాడాను మేడము. డైరెక్టర్ ఆఫ్ నుంచి ఒక ఫోన్ చేస్తే మీకు అన్నీ సెట్ అయిపోతాయి సార్. ఒక్క ఫోన్ వస్తే మీకు ఇచ్చేస్తాం సార్.
ఎవరు జిఎం?
ఎడ్యుకేషన్కి జిఎం ఉన్నారు సార్, సొసైటీ.
అరే పేరు చెప్పండి అబ్బా మీరు. ఏ భలే ఉన్నారు, ఏం హోంవర్క్ చేస్తారు మీరు?
డైరెక్టర్ ఆఫ్
డైరెక్టర్ పాకి చెప్తాను. డైరెక్టర్ పాకి నేను చెప్పాలి కదా ఎవరికి అని ఫోన్ చేసి చెప్పాలని.
ఎడ్యుకేషన్ జిఎంకి చెప్తే సరిపోతుంది సార్. సార్ కూడా
వాళ్ళ నెంబర్ లేదు సార్.
వాళ్ళు ఇవ్వలేదు.
నంబర్ అవసరం లేదు.
నేను అడిగాను ఆ రోజు మేడం, మీ దగ్గర ఉందా మేడం అంటే కూడా మాతో లేదన్నారు. ఆ మీటింగ్కి వచ్చారు కదా మేడం గారు, ఆ రోజు మనం పెట్టిన రోజు ప్రైవేట్ స్కూల్స్
వచ్చారంటే పేరు అడగాలి కదా, మేడం మీ పేరేంటి? ఈ అంతా బర్రెలాగా పనిచేస్తారు అందరు.
మన ఈ నెలలోనే మనకి 7 తేదీ నుంచి, 7 జనవరి నుంచి మన ఏడుళ్ళ బయ్యారం ఊర్లో, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో SGF national level kabaddi meet under 17 boys మనం నిర్వహిస్తున్నాము. మన ఈ ఊర్లో స్టేట్ లెవెల్ ఛాంపియన్షిప్ కూడా మనము నిర్వహించాము. చాలా మంచి ఊరు. ఈ ప్రాంతంలో కబడ్డీ మీద ప్రేమ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అది మనకి ఎంతో గర్వంగా ఉంది, మన జిల్లాలో ఈ ఊర్లో మళ్ళీ నేషనల్ లెవెల్ మీట్ కూడా నిర్వహించడం. అయితే మన రాష్ట్రంలో కబడ్డీ మీద ప్రేమ ఉన్న వాళ్ళందరికీ మేము ఆహ్వానిస్తున్నాము. దేశంలో ఉన్న ప్రతి స్టేట్ నుంచి ఒక టీం ఇక్కడ వచ్చి పోటీ పడతారు కాబట్టి ఇక్కడ వచ్చేసి మీరు గోదావరి తీరు, మన భద్రాచలం దేవాలయం ఇదంతా ఎంజాయ్ చేసుకుంటూ కబడ్డీ మ్యాచెస్ కూడా ఎంజాయ్ చేయవచ్చు. సో చాలా మంచి ఏర్పాట్లు ఇక్కడ మేము చేస్తున్నాము. అండ్ దీనికి మన హైదరాబాద్ నుంచి పెద్ద కంపెనీస్ కూడా సిఎస్ఆర్ ద్వారా సపోర్ట్ చేస్తున్నారు. మౌరిటెక్ అని కంపెనీ కూడా సపోర్ట్ చేస్తుంది. సో వాళ్ళకి కూడా మేము ధన్యవాదాలు చెప్పుకుంటూ, మళ్ళీ ఒకసారి జిల్లా వాసులే కాదు, ములుగు, ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్, హైదరాబాద్, రాష్ట్రం అందరూ ఇక్కడ వచ్చి ఈ కబడ్డీ పోటీలు ఎంజాయ్ చేయాలి అండ్ తెలంగాణ టీంకి ప్రోత్సహించాలి. సో that gold medal మన రాష్ట్రానికి రావాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. తర్వాత మీరు అన్నట్టు మినిస్టర్ గారికి సపోజ్ ఫ్రెషన్ అప్ అవ్వడానికి రూమ్ కావాలనుకోండి, then జిఎంకి we should ప్రతి దానికి లెటర్ రాసుకుంటూ వెళ్ళండి. మీరు మాట్లాడండి మాట్లాడండి అవసరం లేదు. లెటర్ పంపిస్తే బరాబర్గా వాళ్ళు లైన్కి వస్తారు, రైట్? అండ్ then నాకు అది చెప్పాలి దట్ ఈ లెటర్ పంపించాము, just you make one phone call, ఇది సెట్ అయిపోతుంది. నేను ఇప్పుడు దాన్ని ఈరోజు రాకపోతే మీరు ఏం చెప్పేది? అంటే దానికోసం వెయిట్ చేస్తున్నారా, నేను ఏ రోజుకి వస్తాను ఇక్కడ అని?
లెటర్ ఇచ్చాం.
ఇప్పుడు ఇచ్చాం సార్, కానీ
అవును, కానీ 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 ఏంటి?
రూమ్స్ మాకంటే స్పందించట్లేదు.
అది స్పందించట్లేదంటే చెప్పాలి కదా, ఈ పాయింట్ నెంబర్ 1, 2, 3, 4, 5 మీద వాళ్ళు స్పందించట్లేదు, ఒకసారి మీరు మాట్లాడండి అని. సో మీరు ఇది ఏదైతే మీన్స్ పని చేస్తున్నారో దానికి ఇంకా కొంచెం స్ట్రీమ్లైన్ చేయాలి. రెండోది ఇప్పుడు వెన్యూ.